Yedukondalavada Venkataramana Govinda Govinda. ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన
పరిపాలిస్తాడు.
శిష్టపాలక కష్ట నివారణ దుష్ట సంహార దురిత నివారణ
ఈ రాజ్యాన్ని రామచంద్రమూర్తి కనుక స్వీకరించినట్లయితే అప్పుడు నాకు రాజ్యం వస్తే సహజంగా సహజంగా వంశపారంపర్యంగా రాజ్యం వస్తే ఎంత సంతోషం అయితే కలుగుతుందో, ఈ రాజ్యాన్ని రామచంద్రమూర్తి కనుక స్వీకరించినట్లయితే దానికి నాలుగు రెట్లు సంతోషం నాకు కలుగుతుంది అని అంటూ కాకుత్స్థే అభిషిక్తే సతి.
వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార దశరథనందన దశముఖమర్దన గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నృసింహ వామన భృగురామ
Venkataramana Govinda Govinda Hari Govinda Venkataramana Govinda
Balaramanuja బౌద్ధ కల్కి వేణుగానలోల వెంకటరమణ
Govinda గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
సీతానాయక పరిపాలక ఆర్తపోషక ఆది పురుష అనాథ రక్షక ఆపద్బాంధవ కమలదళాక్ష కామిత ఫలద పాప వినాశక
ఈ రాజ్యాన్ని రామచంద్రమూర్తి కనుక స్వీకరించినట్లయితే అప్పుడు నాకు రాజ్యం వస్తే సహజంగా సహజంగా వంశపారంపర్యంగా రాజ్యం వస్తే ఎంత సంతోషం అయితే కలుగుతుందో, ఈ రాజ్యాన్ని రామచంద్రమూర్తి కనుక స్వీకరించినట్లయితే దానికి నాలుగు రెట్లు సంతోషం నాకు కలుగుతుంది అని అంటూ కాకుత్స్థే అభిషిక్తే సతి.
తేజ.
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.